వేదిక పైన కూర్చోబెట్టినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కొత్తగా ఎన్నికైన వారికి శుభాకాంక్షలు.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి పేరు సంపాదించుకుంటూ ఎంతోమంది ఫ్రీగా పేద పిల్లలకు పెళ్లిళ్ళ సంబంధం కుదురుతున్న మన వాడకట్టు రాజేష్ శ్రీనివాస్ ఇప్పుడు వారి వాడైనా మన వాడాలి కనుక అతను కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు విచ్చేసిన పెద్దలకు,
ఇక పిల్లల్ని మాట్లాడకని చెప్పుండ్రి. ఎక్కడ పోయినా వెళ్ళారా?
సభకు అటెండ్ అయిన చెల్లెళ్లకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. నేను ఈ వాడకట్టు నుంచి వెళ్ళిపోయినా, నేను ఈ వాడకట్టు అయినా కానీ ఈ వాడకట్టుతోటే నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడనే చదువుకున్నా కాబట్టి ఇదే మా పురాణిపేట స్కూల్ ఉండే. పురాణిపేట స్కూల్లో seventy eight seventy nine batch tenth నాది. నా స్కూల్లో నేనే చిన్నాను. ఇంకా నా గురించి ఎందుకని సతీష్ అన్న, కిషన్ అన్న నాకు మంచి మిత్రులు ఉండే. ఈ కార్యదర్శికి, మా ప్రెసిడెంట్కు, మన అనూప్కు, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు. వీరు మంచిగా సక్సెస్ కావాలని చెప్పి నేను ఈ వాడకట్టు లెక్కనే ఏదైనా సహాయ సహకారాలు ఉంటే నేను కూడా వాళ్ళకి అందిస్తా. ఇప్పటి వరకు నా గురించి నేను ఎందుకోసం చెప్పుకుంటున్నా అంటే అందరికీ తెలుసు. ఇప్పటివరకు నా గ్రూప్లో అంటే జగిత్యాల వాసవి మ్యారేజ్ గ్రూప్లో మూడు వందల ఎనభై ఒక్క వివాహాలు జరిగినవి. అట్లాగే వాసవి సేవాదళ తరపున ఒక ఇరవై ఐదున్నర లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. చనిపోయిన వాళ్ళకు కానీ, హాస్పిటలైజ్ అయిన వాళ్ళకు కానీ ఇట్లా చేయడం జరిగింది. ఒక ఇరవై ఐదు గుంటల ప్లేసు మన వాసవి వృద్ధాశ్రమం గురించి జాబ్తాపూర్ తోల తీసుకున్న దానికి ఎవరి కంట్రిబ్యూషన్ తీసుకోలేదు. దేవుని దేవుల మా రాజరాజేశ్వర సాయి దేవుని మొత్తం నేనే తీసుకున్నది. ఇక స్టార్ట్ చేస్తా. ఇదంతా ఎందుకోసం చెప్తున్నా అంటే మనం సేవ చేయాలి. సేవ చేస్తే ఏ సహాయాన్నైనా చేయొచ్చు. ఆర్యవైశ్యులకు మన పుట్టినప్పటి నుంచే ఉన్నది మన గుణం, మన గుణం అటువంటి సేవా గుణం. కాబట్టి అందరూ మనోళ్ళకు సహకరించాలని అన్న చెప్పినట్టు చనిపోయిన కాడికి మాత్రం తప్పనిసరి పోవాలి. ఇప్పుడు లగ్గం అయితే పోతాం జనరల్గా, కానీ లగ్గానికి పోకుండా చనిపోయినప్పుడు పోవాలి కంపల్సరీ. ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వస్తే మనది మనమే వాళ్ళకు ఏంది మనం. <laughs> Okay, thank you.
వాసవి మాత పాదపద్మం నమస్కరిస్తూ ఈరోజు సోదరుడు అనంతుల సతీష్ యొక్క పురాణిపేట నూతన వాడకట్టు సంఘ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మిత్రుడు ఎర్రవెల్లి సురేష్ గారు, అదేవిధంగా విధి నిర్వహణ లోపట చాలా బిజీగా ఉన్నప్పటికీ సేవా కార్యక్రమాలే తన విద్యుత్ ధర్మంగా మరి వైశ్య సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి మా బావగారైనటువంటి రాజేష్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిత్రుడు మీ అందరికీ సుపరిచితుడు వాసవి వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు మరియు జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి అయినటువంటి పల్లెల రాజు గారు, అదేవిధంగా వ్యాపార సంబంధంగా నేను గతం లోపట వ్యాపారం లోపట ఉండనప్పటికీ వ్యాపార ఓనమాలు దిద్దే క్రమంలో భాగస్వామిగా ఉన్నటువంటి పెద్దలు ఎర్ర సురేందర్ గారు, చిన్నప్పటి నుంచి విద్యను అభ్యసించే క్రమం లోపల నేను పురాణిపేట లోపలనే ఉన్నప్పటి నుంచి మరి ప్రభాకర్ సార్ అంటే అప్పుడు అందరినీ భయపట్టించుకుంటూనే ఇప్పటికి కూడా అందరినీ కూడా భయపట్టించుకునే క్రమాన్ని తప్పకుండా మరి ఈవో ప్రభాకర్ గారు అని చెప్పని ఆ రోజు ఫోన్లో ఫీడ్ చేసుకున్నట్టు ఇప్పటికి కూడా ఈవో ప్రభాకర్ గానే నా దగ్గర ఫోన్ ఉండడమే కాదు, ఆత్మీయుడిగా మరియు నాకు ఒక అన్నగా మరి ఉన్నటువంటి ఈవో ప్రభాకర్ గారు నిజంగా మరి నల్మాస్ గంగాధర్ గారిని చిన్నప్పటి నుంచి చూసినప్పుడు ఒక పోస్టర్ ఏజెంట్ గా పరిచయం అయినప్పటికీ ఈ పురాణిపేట ఆలయ రూపురేఖలను మార్చే దశ లోపల మరి ఆ స్వామివారి సంపూర్ణ ఆశీస్సులతోటి, ఆంజనేయ స్వామి సంపూర్ణ ఆశీస్సులతోటి ఈ ప్రాంగణం లోపల ఈ యొక్క వేదిక నిర్మాణం లోపల మరి సంప్రదించినప్పుడు సహకరించడం జరిగింది. అదేవిధంగా మరి రాజరాజేశ్వర స్వామి మన తెలంగాణ లోపలనే పుణ్యక్షేత్రము మరి వేములవాడ, మరి ఆ రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రాన్ని తలపించే విధంగా ఒకే ప్రాంగణం లోపట సహస్రలింగాల దేవస్థానానికి నిర్మాణానికి రూపకల్పన చేసి ఎవరైనా జగిత్యాలకు వెమ్ల ఈ కరీంనగర్ జిల్లాకు వేములవాడ, కొండగట్టు, ధర్మపురి సందర్శనకు విచ్చేయువారు సహస్రలింగాల దేవస్థానం కూడా సందర్శించే విధంగా దాన్ని నిజంగా నిర్మాణం లోపట మరి మా ప్రాంగణం లోపల సహస్రలింగాల దేవస్థానం ఉంది, మరి మీకు ఎవరైనా తెలుసా అంటే నిజంగా ఒక సందర్భం లోపల బెల్లంపల్లి వాస్తవ్యులు సంప్రదించినప్పుడు వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా వారికి వసతి సౌకర్యంతో పాటు వారికి అల్పాహారము, భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేసిన ఘనత. మరి ఇలాంటి ముఖ్యమైన నాయకులు మరి సంఘ సేవకులు ఉన్న ప్రాంగణము ఈ పురాణిపేట. మరి ఇక్కడ అందరూ అనుకుంటారు మహిళా విభాగం లోపట మరి జగిత్యాల లోపట ఎవరు ముందున్నారా ముందు లేరా అని కాదు, ఇదే ప్రాంగణం నుంచి పట్టణ ఆర్యవైశ్య సంఘం లోపట ఏ కార్యక్రమం చేపట్టినా మేమున్నామంటూ ముందున్నటువంటి మహిళా సోదరిమణులు కూడా మరి ఇప్పుడు ఈ సందర్భంగా మహిళా కోశాధికారి గాని ఉపాధ్యక్షులే గాని వివిధ పదవుల లోపట బాధ్యతలు నిర్వర్తిస్తూ కుటుంబ బాధ్యతలను మోస్తూ మరి సంఘ కార్యక్రమం లోపట అమ్మవారి కార్యక్రమాల లోపట పూర్తి స్థాయి లోపట సమయాన్ని వెచ్చించి మరి కార్యక్రమాలు సంఘం లోపట పట్టణం లోపటనే విజయవంతం అవడానికి కారణభూతమవుతున్నటువంటి ముఖ్య భూమిక పోషించినటువంటి ఆర్యవైశ్యులున్న ఈ నేల మరి వాడకట్టు సంఘం సమర్థవంతంగా విజయవంతం అవుతుంది అనడం లోపట నిస్సందేహము మరి నిర్వివాదాంశం. మరి అలాంటి వాడకట్టు సంఘానికి మరి ఈ సందర్భంగా పెద్దలు కిషన్ అన్నను, కాఫీ కిషన్ అన్న అంటేనే జగిత్యాల టౌన్ లో అందరికీ తెలుసు. మరి సేవా తత్పరత కానీ ధార్మిక కార్యక్రమాలకు కానీ మరి గతం లోపట ఒకానొక సందర్భం లోపట ప్రవచనాలకు కూడా పూర్తి స్థాయి లోపట ఈ ప్రాంగణం లోపట ఏర్పాటు చేసినప్పుడు మరి తను పూర్తి స్థాయి బాధ్యతలు నిర్వర్తించి మరి జగిత్యాల పట్టణం లోపట ప్రతి ఒక్కరికి సుపరిచితులు. అలాంటి వారి వంశస్థులుగా మరి సతీష్ మరి వీరందరూ ఇద్దరు అన్నదమ్ములు. మరి గతం లోపట వాసవి మాత జీవిత చరిత్ర చెప్పినప్పుడు మరి పెద్దలు సురేష్ గారి నేతృత్వం లోపట ఎంతో వందలాది మంది వేలాది మంది వాసవి మాత ఆలయం లోపట ఆ పురాణ ప్రవచనంకు వచ్చినప్పుడు ప్రసాద వితరణ కార్యక్రమం వారి భుజస్కంధాల మీద వేసుకొని వారి అమ్మగారు మరియు వారు మరి ప్రసాద వితరణ కార్యక్రమం, ఎందుకంటే వారికి ఉన్న నిబద్ధత అనేది తెలియజేస్తుంది. ఈ సందర్భంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా వాడకట్టు సంఘాలు మన ప్రాంగణం లోపట మన ప్రాంతం లోపట ఎవరికైనా ఆపద గాని నిస్సహాయ స్థితి లోపట ఉన్నప్పుడు సహాయం అందించే విధంగా ఎవరికి తోచిన విధంగా వారు అందరూ ఆర్థిక సహాయమే కోరుకునే వాళ్ళు ఉండరు. కొంతమంది మానసికంగా కూడా కోరుకునేటోళ్ళు ఉండరు. కొంతమంది మన యొక్క నిలబడితే ముట్టిపోయి మేము ఆ ప్రోగ్రామ్ చేసుకుంటాము అని చెప్పని అనే సందర్భాలు ఉంటాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల లోపల కుటుంబ బాంధ బాంధవ్యాలు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నీరు కారిపోయిన వ్యవస్థ సందర్భం లోపట మరి తోడు ఉన్న వాళ్ళే మరి మనకు నీడనిచ్చే విధంగా మరి ఆ కార్యక్రమాలు జయప్రదం లోపట మరి ఏదైనా కష్టకాలం లోపట ఉన్నప్పుడు వారికి చేదోడు వాదోడుగా ఉన్నట్టయితే మరి అందరికీ మంచి గుర్తింపు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ గతం లోపట మరి శ్రీనివాసే గాని ఇంకా సత్యనే గాని నవీనే గాని ఎవరు అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారు వారి యొక్క బాధ్యత నిర్వర్తిస్తూ పురాణిపేట సంఘానికి ఒక ప్రత్యేకతను సంతరించే విధంగా వ్యవహరించిన తీరు మీ అందరికీ తెలుసు. అదే కోవ లోపట ఏ కార్యవర్గం ఉన్నా కానీ మనకు వ్యక్తి కంటే ముఖ్యం వ్యవస్థ ముఖ్యం. ఆ వ్యవస్థను నీరుగార్చే విధంగా మనము చూడకుండా మరి ఆ వ్యవస్థ పటిష్టవంతంగా ముందుకు వెళ్ళే దిశ లోపట కృషి చేయాల్సిందిగా మరి మనం అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా నాకు ఈ ఇప్పుడున్న గతం లోపట వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యునిగా విధి నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ద్వారా రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ జిల్లా సభ్యునిగా నియమించినందుకు మరి మీ అందరికీ నాకు అండగా ఉన్నారనే మరి నాకు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ప్రతి ఒక్కరూ విధి నిర్వహణ లోపట బాధ్యతతోటి డ్రైవింగ్ చేసే వాళ్ళందరూ డ్రైవింగ్ లైసెన్స్ ను కలిగి ఉండాలి. నడిపే వాహనంకు ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఎవరి అయితే వెహికల్స్ ఒక పదిహేను సంవత్సరాలు దాటినాయంటే వాటిని మళ్ళీ గ్రీన్ ట్యాక్స్ పే చేసి రెన్యువల్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఆరోగ్యం ఎంత ముఖ్యమో మనకి ఇన్సూరెన్స్ ద్వారా ఎవరికైనా ఏమైనా జరిగినప్పుడు మన ద్వారా ఎదురుగా వారికి ఇబ్బంది జరిగినా కానీ వారికి ఇన్సూరెన్స్ సంస్థ ద్వారా కొద్దో గొప్ప ఆర్థిక చేయూతను అందించడం జరుగుతుంది. చిన్నపిల్లలు వాళ్ళకేంది పోనీ అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారిని మరి డ్రైవింగ్ ఎలాంటి డ్రైవింగ్ అథారిటీ లైసెన్స్ లేకుండా నడిపించడం లోపల వారికి ఆ వెహికల్ అప్పచెప్పి మరి తల్లిదండ్రులు మిన్నకున్నట్టయితే ఎంతో మంది మరి ఎన్నో విధాలుగా నష్టపోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మీరు ఎవరైనా కానీ ఎలాంటి లంచం లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా మీరెవరు ఏ లైసెన్స్ కు అప్లై చేసుకున్నా కానీ నాకు ఫోన్ ద్వారా సమాచారం అందించినట్టయితే వారి లైసెన్స్ మంజూరు లోపట కానీ వారి రెన్యువల్ లోపట కానీ పూర్తి సహాయ సహకారాలు జిల్లా వ్యాప్తంగా, ఎందుకంటే కరీంనగర్ జిల్లా లోపట అంతర్భాగమైన జగిత్యాల జిల్లా లోపట రెండు రవాణా కార్యాలయ కార్యాలయాలు ఉన్నాయి. ఒకటి కోరుట్ల లోపట ఉంది, ఒకటి జగిత్యాల లోపట ఉంది. కోరుట్ల లోపటనే కానీ జగిత్యాల లోపటనే కానీ మీకు అవసరం ఉన్న సందర్భంలో సంప్రదించినట్టయితే ఫోన్ ద్వారా రావాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినట్టయితే వారి లైసెన్స్ జారీ కానీ ఇతరత్ర కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా నా వంతు సహాయాన్ని అందిస్తానని వేదిక ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై వాసవి.
తర్వాత ఈ వచ్చిన అతిథులు మరియు మా యొక్క సలహాదారులు. సలహాదారులు అంటే మాకు వెన్నంటే ఉండి మేము ఎడ్ల కచ్చరం అంటే ఎడ్ల క మేము ఎడ్ల అయితే వాళ్ళు ముళ్ళుగా ముళ్ళుగడ్డ పెట్టి పొడిచినట్టు. అంటే మాకు సదా మా ఎంబడి ఉండి మా కాల పరిమితిలో కానీ ముందు కాల పరిమితిలో కానీ ఇప్పుడు కానీ మంచిగా నడిపించేటువంటి వాళ్ళు వాళ్లకు మరియు మా ఈఓ ఈఓ ప్రభాకర్ అంకులు ఏ సంఘం కానీ ఏ మీటింగ్ కానీ ఒక చెలోక్తులు విసిరి అందరినీ నవ్వించి అందరినీ ఆదర్శవంతంగా కలిపి ముంగడికి నడిపించేటువంటి ప్రభాకర్ అన్న కానీ, మరియు ఈరోజు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతల సతీష్ వారి కార్యవర్గంలో మేమందరం మేము కానీ అందరం కానీ వచ్చిన పురాన్పేట యొక్క సంఘం యొక్క సభ్యులు మొత్తం నూట ముప్పై నుంచి నూట నలభై మంది ఇళ్ళ సభ్యులు కానీ అందరూ కానీ మన ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైనందుకు మా పురాన్పేట సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు.
జై వాసవి మాత, జై పురాణిపేట ఆంజనేయ స్వామికి జై. ముందుగా ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కృతజ్ఞతలు. నాతోటి అందరూ ప్రమాణ స్వీకారం చేసిన మా కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు. మొట్టమొదటిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుక కోశాధికారిగా ఎన్నుకున్నందుకు మా పురాణిపేట ఆర్యవైశ్య సంఘానికి అందరికీ పేరు పేరున ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పురంపేట పెద్ద పెద్ద మనుషులకు నేను ఎల్లవేళ వాళ్ళకు ఎప్పుడు పిలిచినా వెళ్తాను, ఏ పనికైనా వస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన పురాణిపేటలో పట్ లో కూడా కొంతమంది బీద మన వైశ్యులు ఉన్నారు. వాళ్ళకు మెయిన్ ఏదో రకంగా హెల్ప్ చేయాలి. అది my main achievement. నెల నెల కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ ఏదో ఒకటి హెల్ప్ చేసి మనల్ని ఆదుకోవాలన్నది మెయిన్ అచీవ్మెంట్. మన పురాణపేటలో కూడా ఉన్నారు. ఇంకా మేము ఇంత ఇంతకుముందు రెండు పర్యాలు చేశారు. వాళ్ళ సహా సహకార్యాలు కూడా తీసుకొని అందరం కలిసి ముందుకెళ్తాము. అన్ని కార్యక్రమ ఏ కార్యక్రమైనా అందరం కలిసి విజయవంతంగా పూర్తి చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అందరికీ నా కృతజ్ఞతలు. జై వాసవి మాత.
కానీ తక్కువ చేసి కానీ మాట్లాడేది ఏం లేదు. దాంట్లో ఇప్పుడు ప్రభాకర్ గారి గురించి కానీ, కమటాల శ్రీని గారి గురించి కానీ, ఎర్ర సురేందర్ గారి గురించి కానీ, మన ఎర్రవెల్ల సురేష్ గారి గురించి కానీ, ఇటు ఉన్న మన అవోపాధ్యక్షులు శ్రీనివాస్ గురించి, మరి జిల్లా ఆర్యవైశ్య సంఘ వై ఇది కోశాధికారి మరి మిత్రుడు. ఎందుకంటే గత మూడు ప్యానళ్లలో ఇప్పుడున్న ప్యానల్ అంటే గత రెండు ప్యానళ్ళు తర్వాత నామినల్గా ఉన్న ప్యానల్లో మూడు ప్యానల్లో కూడా నేను ఒక సీనియర్ కార్యకర్తగా, సీనియర్ మెంబర్గా ఉంచుకున్నారు. జడే శ్రీనివాస్ గారు కానీ, మా సత్యనారాయణ గారు కానీ, మరియు తర్వాత ఐదుగురం మెయింటైన్ చేశాము ఈ వన్ ఇయర్ నుంచి. ఈ వన్ ఇయర్లో కూడా ఎలాంటి కార్యక్రమాలైనా ముఖ్యంగా గంగాధర్ గారు లేనిదే ఏ కార్యక్రమం నడవదు. ఇప్పటికైనా గంగాధర్ గారు, ప్రభాకర్ గారు, మా బావమరిది గారు, వీళ్ళు ముగ్గురుంటేనే కార్యక్రమాలు నడుస్తాయి. తర్వాత సురేందర్ గారు మేము వెనకసేరే, అంతేనా సురేందర్ భాయ్? అంతే అలా చెప్తున్నా. ఎనీహౌ ఈ రోజు ఈ హాజరై ఈ ప్రమాణ స్వీకారానికి హాజరై అనంతుల సతీష్ గారి కార్యవర్గాన్ని మొత్తాన్ని అభినందిస్తూ మెచ్చుకున్నటువంటి పెద్దలందరికీ మరియు హాజరైనటువంటి సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక ముందు ఈ మూడు బాడీలలో ఎలా అయితే మెయింటైన్ చేశామో ఇది ఫోర్త్ బాడీ కింద లెక్క. ఇప్పుడు ఒక బాడీ ఒక వన్ ఇయర్ సాధారణంగా ఉంది. దానిలో ఆ రాష్ట్రపతి పాలన లెక్క ప్రభాకర్ గారు, గంగాధర్ గారు ఆధ్వర్యంలో నడిచింది. ఇప్పుడు మళ్ళీ కూడా నన్ను అదే ప్యానల్లో అలాగనే ఉంచుకున్నారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ ఆంజనేయ స్వామి, సహస్రలింగేశ్వర స్వామి అందరూ మనకు ఆశీస్సులు కలగజేయాలని చెప్పి మన వాడకట్టు ప్రతి ఇష్యూలో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి దానిలో అవసరం వచ్చినంత నా మేరకు చేతనైనంత సహాయము పని చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొట్టండి కొద్దిగా. ఓం నమః శివాయ. నాకు పూజల గురించి తెలుసు కానీ ఇక్కడ సభ కాడ ఏం తెలియదు. వాళ్ళు చెప్పినట్టు నేను చేస్తున్నాను. దయచేసి ఎవరు కూడా ఏమనుకోవద్దు, ఎందుకంటే మనకు పొలిటికల్తో సంబంధం లేదు. నాకేదో పూజల గురించే తెలుసు, పూజలు ఎట్లా చేయాలి, ఏ కార్యక్రమం చేస్తే ఎట్లుంటుందో తెలుసు, దాని గురించి తెలుసు కనుక దయచేసి ఎవరు అన్యత భరించకండి. వాళ్ళు ఏ విధంగా రమ్మంటే వాళ్ళని అలాగే పిలుస్తున్నాను.
ఎందుకు పెట్టద్దు ఇది? ఏ అన్ని పెట్టుడే, అన్ని పెట్టుడే.
అందరు ఫోటోలు తీసినవి పంపించిన వీడియో తయారు చేస్తుంది. నచ్చితే.
ఆహా. ఇప్పుడు ఎవరో ఎవరో పాపం ఎవరు లేరు ఫోటోలు తీసేటోళ్ళు ఎవరో వాళ్ళకి ఇలా పెట్టినామనుకో, వాళ్ళు నచ్చిన కాడ ఫోటోలు కొట్టుకుంటారు.
గాజుల గాజుల గప్ప అవసరం కప్పిరా మన కౌన్సిలర్ గాజుల రాజేందర్ గారు ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ. అమ్మవారి భక్తుడు, అలాగే అందరికీ సేవ, ఎవరు ఏదైనా వెంటనే తన వంతు సహాయాన్ని అందిస్తాడు. మరి అటువంటి వాళ్ళు కూడా మన గుడికి రావడం, ఇక్కడ సంఘానికి రావడం చాలా గొప్ప విషయం. మన
జాతి జగిత్యాల పట్టణంలో ఒక ఎక్కడన్నా ఒక కిరాణా దుకాణం పెట్టుకుంటే ఆ వార్డుకు ఎవరో తెలియడు కిరాయి కట్టినట్టయితే మొట్టమొదటిగా కిరాయిదారు నమ్మేదే వైశ్యుడు. కిరాణా సామాను పైసలు ఉన్నా లేకున్నా మీరు తీసుకుపోండి, మళ్ళీ వచ్చిన తర్వాత ఇవ్వాలండి అని కులం తెలియదు, పేరు తెలియదు, ఏది కూడా తెలియదు. ఒక జా నమ్మేదంటే వైశ్య జాతి. అంటే ఆ విధంగా మన వైశ్య జాతి ఉన్నది. అదే విధంగా ఇలా ఏదైనా కానీ ఏ కులానికైనా కానీ ఇబ్బంది వచ్చిందంటే క్లియర్గా మీరు చూడండి, చాలా దాకా శ్రీయుత గౌరవనీయులైన జిల్లా ఎస్పీ ఆర్య అని రాస్తాడు. ఏ కులంలో కానీ ఆర్య వైశ్యం ఎన్నికలు కాకుండా ఒక ఎలాంటి పోటీతత్వం లేకుండా మనం అనుకున్న విధంగా అంటే విభేదాలు రాకుండా ఏకగ్రహం చేయడం చాలా అభినందనీయం. కావున మీ వయస్సులందరికీ కూడా, ఎందుకంటే నేను పుట్టి నుంచి నేను ఈ స్థాయికి వచ్చింది కూడా వైశ్య జాతి వాళ్ళు నా వెనుక ఉన్నారు, అది కూడా అంటే పూర్తి గుప్తంగా తెలిసిన వాడిని. కావున మీ యొక్క పురాణపేట వైశ్య జాతికి సంఘానికి ఎప్పుడు కూడా మీలో సభ్యునిగా భావించి ఏ సమస్య అప్ప అప్పచెప్పినా పని ఉన్నా చేసడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మూడు నెలలు వీళ్ళని వీళ్ళని ఇదంతా వ్యవహారం ఉంటుంది. ఎలక్షన్ అంటేనే మాకు భయం. భయం ఎందుకంటే ఇదే సంఘం అభివృద్ధి జరగదు కాబట్టి ఎన్నికలు జరగద్దని మేము ప్రయత్నం చేసి హండ్రెడ్ పర్సెంట్ సురేష్ అన్న గారి సలహా తీసుకొని ఈ రంగంలో దిగి ఎన్నికలు జరగకుండా అందరినీ కన్విన్స్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అందరు ఐకమత్యంగా పనిచేయాలని, అందరికీ ప్రాతినిధ్యం, అందరికీ సేవ చేయాలి, అందరు కార్యక్రమాలు చేయాలి. పురాణపేట సంఘం అంటే వ్యవస్థల మనం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలనే ఆలోచనతోని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనుకున్నట్టు ఆ ఆంజనేయుని ఆశీర్వచనం, మనం వెయ్యిలింగాల కూడా ఆశీర్వచనం, వెయ్యిలింగాల స్వామి అనుకూలంగా జరిగింది. ఇప్పటి నుంచి మనం చేసే పని ఏంది కదంటే నూట ఇరవై ఎనిమిది సభ్యత్వాలు జరిగినాయి. నూట ఇరవై ఎనిమిది ఇండ్లకు మనం న్యాయం చేసి మన సంఘానికి పేరు తీసుకురావాలనే ఆలోచన ఒకటి. రెండవది, ఎవరు చనిపోయినా ఎవరు చేసినా ఒక ఇరవై ఇరవై ఐదు మంది టీం వేసుకొని, అంటే అందరు రాకపోవచ్చు, పది మంది రావచ్చు, ఇరవై మంది రావచ్చు, పదిహేను మంది రావచ్చు, సంఘము మీ వెన్నంటి ఉన్నది అని మనం చేసుకోవాలి. ప్రతి సంఘం సంఘ అభివృద్ధి కోసం ఇవన్నీ చేసింది, లేకుంటే ఎవరికన్నా ఇది చేయాలని ఆలోచన మాదేమన్నా.